Next question, eleventh question అండి. ఏ సమాఖ్య సమతౌల్యతను కాపాడడం, బి పౌరుల ప్రాథమిక హక్కుల పరిరక్షణ, సి రాజ్యాంగ ఔన్నత్యం అనే నియమమును పరిరక్షించడం. పై వాటిలో ఏ కారణాల వలన న్యాయ సమీక్ష అత్యంత ఆవశ్యకం? సో ఫస్ట్ వన్ బి మరియు సి, సెకండ్ వన్ ఏ మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు B, fourth one A B మరియు సి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Fourth one is the right answer అండి. ఏ, బి మరియు సి ఈ మూడు కూడా, ఈ మూడు కారణాల వలన న్యాయ సమీక్ష అత్యంత ఆవశ్యకంగా మారింది. ఏంటేంటి? సమాఖ్య సమతౌల్యతను కాపాడడము, పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడము, రాజ్యాంగ ఔన్నత్యం అనే నియమాన్ని పరిరక్షించడం. ఈ మూడు కారణాల వల్ల కూడా న్యాయ సమీక్ష అత్యంత ఆవశ్యకంగా మారింది. నెక్స్ట్ క్వశ్చన్, ట్వెల్త్ క్వశ్చన్ అండి. ఆర్టికల్ వన్ థర్టీ ఫోర్ ఏను ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఆప్షన్ వన్ థర్టీ సిక్స్ ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ టూ నలభై రెండవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ త్రీ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ ఫోర్ నలభై ఐదవ రాజ్యాంగ సవరణ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక్క చిన్న లైక్ చేసేయండి friends. So third one is the right answer అండి. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఆర్టికల్ నూట ముప్పై నాలుగు ఏను నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం అయితే జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, పదమూడవ క్వశ్చన్ అండి, థర్టీన్త్ క్వశ్చన్. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో అత్యధికంగా చట్టాలను చేర్చారు? ఆప్షన్ వన్ ఏడవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ టూ నలభైవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ త్రీ ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ ఫోర్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. Second one is the right answer అండి. నలభైవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో అత్యధికంగా చట్టాలను చేర్చారు. రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో అత్యధికంగా చట్టాలను నలభైవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్టీన్త్ క్వశ్చన్. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి యొక్క వయస్సుకు సంబంధించి ఏవైనా ప్రశ్నలు తలెత్తితే ఆ అంశంపై ఈ క్రింది ఎవరు నిర్ణయం తీసుకునే అంతిమం చెప్పండి. సో ఫస్ట్ వన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, second one parliament, third one U P S C, fourth one రాష్ట్రపతి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా.
Fourth one is the right answer అండి. రాష్ట్రపతికి మాత్రమే నిర్ణయం తీసుకునే హక్కు ఉంది. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి యొక్క వయస్సుకు సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చాయనుకోండి, ఆ అంశంపై ఎవరు నిర్ణయం తీసుకుంటారు? రాష్ట్రపతి నిర్ణయం మాత్రమే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. So next question, fifteenth question. Okay, రాష్ట్ర హైకోర్టు అదనపు మరియు తాత్కాలిక న్యాయమూర్తుల నియామకం గురించి తెలియజేయు భారత రాజ్యాంగ నిబంధన ఏది? ఆప్షన్ వన్ రెండు వందల ఇరవై ఒకటవ నిబంధన, ఆప్షన్ టూ రెండు వందల ఇరవై రెండవ నిబంధన, ఆప్షన్ త్రీ రెండు వందల ఇరవై మూడవ నిబంధన, ఆప్షన్ ఫోర్ రెండు వందల ఇరవై నాలుగవ నిబంధన. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. రెండు వందల ఇరవై నాలుగవ నిబంధన రాష్ట్ర హైకోర్టు అదనపు మరియు తాత్కాలిక న్యాయమూర్తుల నియామకం గురించి తెలియజేయు భారత రాజ్యాంగ నిబంధన. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ అమ్మా, సిక్స్టీన్త్ క్వశ్చన్. అస్సాం హైకోర్టు పేరును గుహవ గువహతి హైకోర్టుగా ఏ సంవత్సరంలో పేరు మార్చారు? సో ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల డెబ్బై, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అస్సాం హైకోర్టు పేరును గువహతి హైకోర్టుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అయితే పేరు మార్చడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. So next question, seventeenth question. ఏదైనా కేంద్ర చట్టం యొక్క రాజ్యాంగ బద్ధతను రాష్ట్రాల హైకోర్టులు న్యాయ సమీక్ష చేయడానికి గల అవకాశమును ఏ రాజ్యాంగ సవరణ ద్వారా పునరుద్ధరించారు? ఆప్షన్ వన్ నలభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఆప్షన్ టూ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఆప్షన్ త్రీ నలభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఆప్షన్ ఫోర్ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. నలభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారం ఏదైనా కేంద్రం చట్టం యొక్క రాజ్యాంగ భద్రతను రాష్ట్రాల హైకోర్టులో న్యాయ సమీక్ష చేయడానికి అవకాశాన్ని నలభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అయితే పునరుద్ధరించడం జరిగింది. ఓకేనా? Next question, ఎయిటీన్త్ క్వశ్చన్ అమ్మా, హైకోర్టులు మరియు సుప్రీంకోర్టు గల రిట్లు జారీ చేయ అధికారం రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగం కావున దీనిని రాజ్యాంగ సవరణ ద్వారా తీసివేయలేము అని ఈ క్రింది ఏ కేసులో పేర్కొన్నారు? First one P T Thomas versus Thomas Job two thousand five, second one Kesavananda Bharati case పంతొమ్మిది వందల డెబ్బై మూడు, థర్డ్ వన్ గోలక్నాథ్ కేసు పంతొమ్మిది వందల అరవై ఏడు, fourth one L Chandrakumar case పంతొమ్మిది వందల తొంభై ఏడు అండి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is a right answer అండి. ఎల్ చంద్రకుమార్ కేసు పంతొమ్మిది వందల తొంభై ఏడు, ఎల్ చంద్రకుమార్ కేసు పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రకారము హైకోర్టులు మరియు సుప్రీంకోర్టు గల రిట్లు జారీ చేయ అధికారం రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగం కావున దీనిని ఎల్ చంద్రకుమార్ కేసు పంతొమ్మిది వందల తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా తీసివేయలేము అని ఈ క్రింది ఎల్ చంద్రకుమార్ కేసులో అయితే పేర్కొనడం జరిగిందమ్మా. ఓకేనా, రాజ్యాంగ సవరణ ద్వారా తీసివేయలేము అని. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్త్ క్వశ్చన్ అమ్మా. ఏ కోర్టు ధిక్కరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రూపొందించబడింది. బి హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు, పెన్షన్లు రాష్ట్ర సంఘటిత నిధి నుంచి ఛార్జీ చేయబడతాయి. సో పై వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ కేవలం ఏ మాత్రమే, ఆప్షన్ టూ కేవలం బి మాత్రమే, ఆప్షన్ త్రీ ఏ మరియు బి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. First one is a right answer అండి. కేవలం ఏ మాత్రమే సరైనది. కోర్టు ధిక్కరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రూపొందించబడింది అయింది మాత్రమే మనకి సరైనది. మరి సరికానివి ఏంటి? హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు, పెన్షన్లు రాష్ట్ర సంఘటిత నిధి నుంచి ఛార్జీ చేయబడతాయి అనేది కూడా మనకి కాదండి. పై వాటిలో సరైన సమాధానాన్ని, సారీ ఫ్రెండ్స్, మనకి రెండే ఇచ్చారు కదా, ఈ ఇక్కడ మనకి ఏ మాత్రమే సరైనది, బి అనేది సరైనది కాదు. ఓకేనా. So next question twentieth question అమ్మా. సో పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభల ఎన్నికలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించే అధికారం రాష్ట్ర హైకోర్టుకు గల క్రింది ఏ అధికారంలో భాగంగా ఉంటుంది? సో ఆప్షన్ వన్ అప్పిలేట్ న్యాయ అధికారం, సెకండ్ వన్ రిట్లు జారీ చేయు అధికారం, థర్డ్ వన్ సలహాపూర్వక అధికారం, ఫోర్త్ వన్ ప్రారంభ అధికారం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. So fourth one is a right answer అండి. ప్రారంభ అధికారం. పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభల ఎన్నికలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించే అధికారం రాష్ట్ర హైకోర్టుకు గల ప్రారంభ అధికారంలో భాగంగా అయితే కలదు. ఓకేనా. Next question twenty first question అండి.
సుప్రీంకోర్టు ఎప్పుడు ప్రారంభించబడింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిది, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల యాభై జనవరి ముప్పై. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. Second one is a right answer అండి. సుప్రీంకోర్టు అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిదిన అయితే ప్రారంభించబడడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఎనిమిది. So next question twenty second question అమ్మ, భారత రాజ్యాంగంలోని ఏ నిబంధన సుప్రీంకోర్టు తన తీర్పులను సమీక్ష చేయడానికి అవకాశం కల్పిస్తున్నది? సో ఆప్షన్ వన్ నిబంధన one thirty five, option two నిబంధన one thirty six, option three నిబంధన one thirty seven, option four నిబంధన వన్ థర్టీ ఎయిట్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Third one is a right answer అండి. నిబంధన వన్ థర్టీ సెవెన్. భారత రాజ్యాంగంలోని నిబంధన నూట ముప్పై ఏడు అనేది సుప్రీంకోర్టు తన తీర్పులను సమీక్ష చేయడానికి అవకాశం కల్పిస్తున్నది. Next question twenty third question, రాజ్యాంగంలోని డిస్ట్రిక్ట్ జడ్జ్ అనే పదం ఏ నిబంధనలో పేర్కొంది? ఫస్ట్ వన్ నిబంధన two thirty one, second one నిబంధన two thirty two, third one నిబంధన two thirty three, fourth one నిబంధన టూ థర్టీ ఫోర్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. నిబంధన టూ థర్టీ త్రీ. భారత రాజ్యాంగంలోని డిస్ట్రిక్ట్ జడ్జ్ అనే పదం నిబంధన రెండు వందల ముప్పై మూడులో అయితే పేర్కొనబడింది. ఓకేనా? Next question twenty fourth question, mobile కోర్టులు అనేవి ఈ క్రింది వారిలో ఎవరి యొక్క మానస పుత్రికగా పరిగణిస్తారు? First one P N Bhagwati, second one Rajiv Gandhi, third one Pinaki Ghosh, fourth one doctor A P J Abdul Kalam. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, doctor A P J Abdul Kalam. Mobile కోర్టులు అనేవి ఏ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం యొక్క మానస పుత్రికగా పరిగణిస్తారు. ఎవరి మానస పుత్రిక అండి? ఏపీజే అబ్దుల్ కలాం యొక్క మానస పుత్రికగా అయితే పరిగణించడం జరుగుతుంది. So next question twenty fifth question అండి. హైకోర్టు న్యాయమూర్తుల యొక్క పదవీ విరమణ వయస్సు ఎంత? ఫస్ట్ వన్ అరవై ఐదు సంవత్సరాలు, సెకండ్ వన్ అరవై నాలుగు సంవత్సరాలు, థర్డ్ వన్ అరవై మూడు సంవత్సరాలు, ఫోర్త్ వన్ అరవై రెండు సంవత్సరాలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అమ్మా. నేను ఎంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నచ్చిన ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని మీకు అవసరమైన వీడియోస్ అన్నీ కూడా చూసుకుని ఎగ్జామ్ రాయడానికి వెళ్ళండి. చక్కగా రాసేయండి, మంచి జాబ్ కూడా సంపాదించేయండి.
దీనికి ఆన్సర్ మరి చేసేసారా? Fourth one is the right answer. అరవై రెండు సంవత్సరాలు హైకోర్టు న్యాయమూర్తుల యొక్క పదవీ విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.